అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. యాపీర్ బఫజ్ల్ బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఈరోజు శ్రీ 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 సద్గురు జగద్గురు పరమహంస పావనగురు హజరత్ ఖ్వాజా కుల్ ఖ్వాజాగాన్ హజరత్ ఖ్వాజా మొయినుద్దీన్ హసన్ చిష్తి సంజరి సుమ్మ అజ్మేరి రహమతుల్లా అలై అప్పగారి యొక్క 813వ ఆరాధనోత్సవములను పురస్కరించుకొని మనం అప్పగారి యొక్క జీవిత చరిత్ర, మరి అప్పగారి యొక్క బాల్యం, అదేవిధంగా అప్పగారి యొక్క పారమార్థికంలో అప్పగారి యొక్క సేవ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహుమ్మ సల్లి అలా సయ్యదనా మౌలానా ముహమ్మదిన్ వఅలా ఆలి సల్లి అలా సయ్యదనా మౌలానా ముహమ్మదిన్ కమా తుహిబ్బు వ తర్జా తుసల్లి అలైహి. హజరత్ ఖ్వాజా ఖ్వాజగాన్ ఖ్వాజా మొయినుద్దీన్ హసన్ చిష్తి సంజరి అజ్మేరి రహమతుల్లా అలై అప్పగారు ఆఫ్ఘనిస్తాన్లోని సంజర్ అనే ప్రాంతంలో 1143 ఈస్వి అంటే 1143 క్రీస్తు శకం 1143లో జన్మించారు. ఇస్లామీ క్యాలెండర్ ప్రకారం 14 రజబుల్ మురజ్జబ్, రజబ్ 14 537 హిజ్రీలో అప్పగారి యొక్క పైదాయిష్ అంటే అప్పగారి యొక్క జన్మించడం జరిగింది. అప్పగారు షిజ్రాయి నసబ్ వచ్చేసి తల్లి దగ్గర నుంచి హజరత్ ఇమామ్ హసన్ రజియల్లాహు తల్హాన్హు ద్వారా హజరత్ ఇమామ్ అలీ ఇబ్ని అబీ తాలిబ్ అలీ కరమల్లాహు వజహు రజియల్లాహు తాలాహు వరకు వెళ్తుంది. అదేవిధంగా తండ్రి గారి దగ్గర నుంచి హజరత్ ఇమామ్ హుసేన్ రజియల్లాహు తాలాహు దగ్గరికి నుంచి హజరత్ అలీ కరమల్లాహు వజహు రజియల్లాహు తాలాగా వెళ్తుంది. హజరత్ ఖాజా మొయినుద్దీన్ అప్పగారి యొక్క తండ్రి కూడా చాలా పెద్ద మహానుభావులు. అప్పగారు కూడా చాలా చాలా మహానుభావులు, చాలా పెద్ద రాజయోగి. అప్పగారి 15వ ఏట శ్రీ ఖాజా మొయినుద్దీన్ చిష్తి అప్పగారి యొక్క తండ్రి గారు, ఆయన పేరు హజరత్ గియాసుద్దీన్ రెహమతుల్లా అలై అప్పగారు. మన గరీబ్ నవాజ్ అప్పగారు 15 సంవత్సరాలు ఉన్నప్పుడు అప్పగారు ఐక్యం పొందినారు. దాని తర్వాత అప్పగారి యొక్క తండ్రి తర్వాత తల్లి పాలన పోషణ చేయించడం జరిగింది. అదేవిధంగా అప్పగారి యొక్క బాల్యంలో అప్పగారు తొమ్మిదో ఏటనే హాఫిజ్ ఖురాన్ అప్పగారు పూర్తి చేసుకున్నారు. తర్వాత వారి యొక్క తండ్రి గారి ఐక్యమైన అనంతరం అప్పగారి హక్లో ఒక తోట, అంటే ఆ రోజులలో తోట ఒకటి బావి ఒకటి అని ఉంటుండే. ఆస్తుల పంపకంలో అప్పగారి ఒక తోట ఒక బావి వచ్చింది అన్నట్టు వాళ్ళ ఏరియాలో. అప్పగారి తల్లి కూడా ఒక 2-3 సంవత్సరాలలోనే ఐక్యమైనారు. అప్పగారికి ఒక తమ్ముడు మరియు ఒక చెల్లె ఉన్నట్టు రివాయత్లలో ఉన్నది. కానీ వాళ్ళ గురించి ఎక్కువ మనకు ఇన్ఫర్మేషన్ లేదు. అయితే అప్పగారు ఒకరోజు వాళ్ళ యొక్క తోటలో పని చేసుకుంటూ ఉండేవారు. అయితే ఆ తోటలో పనిచేసినప్పుడు వచ్చే ఆదాయంలో ఆ ఆదాయం అనేది గరీబ్ గుర్బాలకు, పేద ప్రజలకు పంచేటివారు. అంటే పొద్దున్న నుంచి సాయంత్రం తోట అనేది ఏం తోట అంటే అది ద్రాక్ష పండ్ల తోట. ద్రాక్ష పండ్ల తోటల వచ్చే ఆదాయం వాళ్ళ యొక్క గరీబ్ గుర్బాకు, దాంట్లో వాళ్ళ యొక్క మిస్కిన్లకు అప్పగారు అన్నదాన కార్యక్రమాలు అవి చేపట్టేవారు. కానీ అప్పగారికి చిన్నప్పటి నుంచి ఒకటి ఏముంటుండే అంటే, నాకు ఒక గురువు తలాష్, అంటే ఒక గురువు దగ్గరికి నేను వెళ్ళాలి అని ఒక బేచైని ఉంటుండే. ఏదో తన జీవితంలో అప్పగారు మిస్ అయినట్టు ఒక బేచైని ఉంటుండే. అయితే ఒక వాక్య ఏముందంటే, అప్పగారి యొక్క తల్లిగారు ఒక వాక్యాలు ఏం చెప్పడం జరిగిందంటే, అప్పగారు కడుపులో ఉన్నప్పుడు వారి తల్లిగారు మన తారక మంత్రం అప్పగారు జపిస్తుండే. ఆ తారక మంత్రం యొక్క శబ్దం వారి తల్లిగారికి వచ్చేటిదంట. అది రివాయత్లలో ఉన్నది. అయితే అప్పగారు ఒకరోజు వారి యొక్క తోటలో కూర్చొని ఉంటే ఒక యోగి అటు నుంచి వెళ్తున్నారు. అటు నుంచి వెళ్ళేటప్పుడు ఒక యోగికి అప్పగారు అక్కడ యోగులను చూసి, మునులు, యోగులు, గురువులు, సూఫీలు, ఫకీర్లను చూసి వారి యొక్క సేవ చేసేటివారు. అంటే వాళ్ళకు నీళ్ళు ఇవ్వడం, వాళ్ళకు అన్నం, వాటర్ ఇట్లాంటి సప్లై చేసేవాళ్ళు, అంటే తినిపించడానికి అది చేసేవారు. అయితే అక్కడ హజరత్ ఇబ్రాహీం ఖందోజీ రెహమతుల్లా అలై గారు అప్పగారి బాగులకు రావడం జరుగుతుంది. అక్కడికి వచ్చిన తర్వాత అప్పగారు ఆయనకు నీళ్లు మరియు ద్రాక్ష పండ్ల గుచ్చ ఇచ్చి వారికి ఇవ్వడం జరుగుతుంది నజరానాగా. అప్పుడు హజరత్ ఇబ్రాహీం ఖందోజీ రెహమతుల్లా అలై అప్పగారు వారు వారి సంచిలో నుంచి ఒక పండును తీసుకొని తిని దాన్ని హజరత్ ఖాజా మొయినుద్దీన్ హసన్ చిష్తి గరీబ్ నవాజ్ అప్పగారి యొక్క నోట్లో అట్లనే పెట్టేస్తారు. అయితే గరీబ్ నవాజ్ అప్పగారికి యోగుల మీద, రుణుల మీద, మునుల మీద చాలా భక్తి, ప్రేమ ఉండేది. అప్పగారి యొక్క తబ్రూక్ అని అప్పగారు దాన్ని తిన్నారు. తిన్న తర్వాత అప్పగారి మనసులో గురు ప్రేమ అనేది అది వెల్లడించడం జరిగింది. అంటే గురు ప్రేమ జాగృతమైంది. నేను ఎట్లయినా ఇప్పుడు ఒక భగవంతుని స్వరూపం, భగవంతుని తజల్లి అనేది అప్పగారి మనసులో ఉద్భవించింది. అయితే అప్పగారు అప్పుడు ఎలాగైనా నేను ఒక గురువుని సాధించాలి, గురువును సాధించిన తర్వాతనే మరి నాకు ఈ బేచైని, బేఖరారి అనేది పోతుందని అప్పగారు వారి యొక్క తోటను, వారి యొక్క బావిని వాళ్ళ తమ్ముడికి అప్పగించి వెళ్ళిపోయారని కొన్ని రివాయత్లలో ఉంది. అదేవిధంగా అమ్మేసి గరీబ్ గుర్బాలకు అమ్మేసి వెళ్ళిపోయారని, అక్కడి నుంచి బయలుదేరారని కొన్ని రివాయత్లలో ఉంది. అప్పగారు అక్కడ నుంచి నిషాపూర్ అంటే అటు సైడు మన ఆఫ్ఘనిస్తాన్ సైడ్ నుంచి ఒక నిషాపూర్ అనేది ఉంటుంది దగ్గరలో. నిషాపూర్ సైడ్ వెళ్ళి నిషాపూర్లో కొన్ని రోజులు ఉండి అక్కడ విద్యాభ్యాసం చేసి ఒకరోజు కొన్ని రివాయత్లలో ఏమొస్తుందంటే బగ్దాద్లో హజరత్ ఖ్వాజా ఖ్వాజాగాన్ ఖ్వాజా ఉస్మాన్ హారుని రజియల్లాహు అన్హు, ఖ్వాజా ఉస్మాన్ హారుని చిష్తి అప్పగారిని కలిశారు అని ఒక రివాయత్లలో ఉంటుంది. అప్పగారిని కలిసిన వెంటనే హజరత్ ఉస్మాన్ హారుని ఒక రివాయత్లో ఏముందంటే మస్జిదే జునేద్ బగ్దాది రజియల్లాహు అన్హు, బగ్దాద్ షరీఫ్లో ఈ మస్జిద్ ఉంది. అక్కడ హజరత్ ఉస్మాన్ హారుని రజియల్లాహు అన్హు వారి యొక్క శిష్యులతోని కూర్చొని ఉన్నారు. అప్పుడు హజరత్ ఖ్వాజా ఖ్వాజాఖాన్ ఖ్వాజా మొయినుద్దీన్ హసన్ చిష్తి రహమతుల్లా అలైహి అప్పగారు ఆ మస్జిద్లో ఆయనను చూసి వెళ్ళి అప్పగారికి సలాం చేసి అప్పగారి పాదాల మీద పాదాలకు పట్టుకొని మొక్కి అప్పుడు అప్పగారు ఆయనను తీసుకొని అప్పగారి యొక్క తలపైన ఏదైతే ఇమామా ఉంటుందో ఇది తీసి హజరత్ ఖ్వాజా మొయినుద్దీన్ చిష్తి అప్పగారి మీద తల మీద పెట్టడం జరిగింది. పెట్టి నేను ఇన్ని రోజులు నీ గురించి ఎదురు చూస్తున్నాను, నువ్వు వచ్చావు నాయన అని చెప్పి అప్పగారికి శిష్యరికంలో చేర్చుకోవడం జరిగింది. శిష్యరికంలో చేర్చుకున్న తర్వాత అప్పగారు 20 సంవత్సరాల వరకు, కొన్ని రివాయత్లలో 20 సంవత్సరాలు వస్తుంది, కొన్ని రివాయత్లలో 20 సంవత్సరాలు వస్తుంది, 20 నుంచి 25 సంవత్సరాల వరకు వారి యొక్క గురు సేవలను మునిగి ఉన్నారు. అంటే గురు సేవలు అంటే ఎట్లా? వారి యొక్క గురువు వజూ చేసుకునేటప్పుడు యూజ్ చేసే చెంబులు, నీళ్లు ఏదైతే ఉంటుందో అది భుజం మీద వేసుకొని, గురువు యొక్క బిస్తర్ వేరే సామాన్లని నెత్తి మీద వేసుకొని అప్పగారి వెంబడ ఆయన రవాణా ట్రావెల్ అవుతుండే. అప్పగారు ప్రోగ్రాంలకు వెళ్ళినప్పుడు, అప్పగారు దౌరాలు వెళ్ళినప్పుడు అట్లా పెట్టుకొని అప్పగారి సేవలలో ఉంటుండే అన్నట్టు. అయితే ఏ ఒక్కరోజు కూడా మరి అప్పగారు 20 సంవత్సరాల 20 నుంచి 25 సంవత్సరాల తన యొక్క సేవలో అప్పగారు ఏ ఒక్కరోజు కూడా తనకు నఫ్సాని ఖైష్ అంటే అరే అంటే నేనే ఒక పెద్ద శిష్యుణ్ణి, నేను ఇవన్నీ ఎన్ని రోజుల వరకు చేయాలి అని అప్పగారు అనుకోలే. ఆయన ఎన్ని 20 సంవత్సరాలు కూడా తలపైన గురువు యొక్క మూట మోసుకొని అప్పగారికి అన్ని విధముల సేవ, పాదాలు కడిగించడం నుంచి, అప్పగారి బట్టలు ఉతకడం నుంచి, అప్పగారి ఇంట్లో నీళ్లు మోయడం దాకా కూడా మన హజరత్ గరీబ్ నవాజ్ అప్పగారు చేస్తుండే. అయితే ఒకరోజు హజరత్ ఖ్వాజా ఉస్మాన్ హారూని రజియల్లాహు అన్హు మరియు హజరత్ ఖ్వాజా మొయినుద్దీన్ హసన్ చిష్తి రజియల్లాహు అన్హు మరియు అదేవిధంగా హజరత్ ఖ్వాజా ఉస్మాన్ హారూని అప్పగారి యొక్క మురీదులు అంటే హజరత్ గరీబ్ నవాజ్ అప్పగారి యొక్క పీర్ భైలు వీళ్ళందరూ కలిసి మక్కా యాత్రకు బయలుదేరి పుణ్యక్షేత్రాల యాత్రలు చేసుకుంటుంటారు. అప్పుడు మక్కా ముఅజ్జంలో హజరత్ ఉస్మాన్ హారూని రజియల్లాహు అన్హు అక్కడ అప్పగారికి కోసం చేయి పట్టుకొని అప్పగారి కోసం దువా చేస్తారు. ఈ మొయినుద్దీన్ నా యొక్క కొడుకు, మీరు మొయినుద్దీన్ని ఖుబూల్ చేయండి నా తరపు నుంచి అని మక్కాలో ఉన్న కాబతుల్లా ముందు అప్పగారు అక్కడ దువా చేస్తారు. అప్పుడు ఆ అప్పగారి యొక్క దువా ఖుబూల్ అవుతుంది. అప్పుడు అప్పగారికి ఏమొస్తుంది? హమ్నే మొయినుద్దీన్కు ఖుబూల్ కియా అని వాయిస్ వస్తుంది భగవంతుడి దగ్గర నుంచి. మరి అక్కడి నుంచి అప్పగారు మదీనా మునవ్వరా హజరత్ హుజూర్ నబీ కరీం సల్లల్లాహు రసూలల్లా సల్లల్లాహు అలైహి వసల్లం ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం బారాకి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ అప్పగారి యొక్క గుంబదే ఖుజ్రా గ్రీన్ డోమ్ ఏదైతే ఉంటుందో అక్కడ దాని చాటుకు అప్పగారు ధ్యానం చేసుకుంటూ ఉంటారు. అక్కడ నుంచి అప్పగారికి ఒక వాయిస్ వస్తుంది, లోపల నుంచి ఒక వాయిస్ వస్తుంది, మొయినుద్దీన్ కు హాజిర్ కియా జాయ్. కొన్ని రివాయత్లలో ఇలా ఉంది, కొన్ని రివాయత్లలో ఏమున్నది, మొయినుద్దీన్ అని డైరెక్ట్ సంభాషించినట్టుంది. మొయినుద్దీన్కు హాజిర్ కియా జాయ్ అంటే అక్కడ ఉన్న ఒక 10-15 మంది మొయినుద్దీన్లు అందరూ వస్తారు. అప్పుడు హజరత్ హుజూర్.